సెయింట్ ఆన్స్ కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ చీరాల విద్యార్థులకి క్రికెట్ జట్లు ఈనాడు జిల్లా స్థాయి పోటీలలో గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. కల్లం హరనాథరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ చోడవరం గుంటూరులో ఇటీవల జరిగిన జిల్లా స్థాయి ఈనాడు క్రికెట్ పోటీలలో పాల్గొన్న బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీ జట్టు డిగ్రీ కాలేజీ జట్లతో పోటీపడి సెయింట్ ఆన్స్ కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ చీరాల జట్టు కేబీఆర్ డిగ్రీ కాలేజీ జట్టుపై ఫైనల్స్ లో గెలిచి విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు తెలియజేశారు.
Okay sir. Okay అమ్మా.